అంటే ఉద్యమ కాలంలో మేము స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్నాం. ఇప్పుడు
వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటారు.
వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవచ్చు. రెండోది పార్టీ లైన్లో ఉండాలి.
పార్టీ లైన్లో ఉన్నారా మరి?
పార్టీ లైన్లో ఉండాలి.
క్లియర్గా పార్టీ లైన్లో ఉన్నారు కదా, అండ్ మీరు బీఆర్ఎస్ నుంచి ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది?
ఎస్, 100%. అంటే బీఆర్ఎస్ నుంచి బయటికి రావాలని నాకు ఎప్పుడు ఇష్టం లేదు. కానీ కేసీఆర్ నా మీద గెలిచిన ఆయనని టీఆర్ఎస్ పార్టీలో తీసుకురావడంతో మనస్తాపానికి గురైనా, నాలాంటి ఉద్యమకారుడికి దిక్కు లేనప్పుడు సామాన్యుడికి ఏముంటుందని చెప్పేసి ఏ రోజైతే కేసీఆర్ ఆయనను తీసుకొచ్చిండో ఆ రోజు నిశ్చయించుకున్నాను నేను టీఆర్ఎస్ పార్టీలో ఉండొద్దని. సమయం చూసి పార్టీ మారాను.
తీసుకొచ్చేటప్పుడు మిమ్మల్ని సంప్రదించలే, మిమ్మల్ని అడగలేదు.
సంప్రదించలేదు, అడగలేదు.
2 సార్లు టికెట్ ఇచ్చినా కూడా పిడమర్తి రవి ఓడిపోయిండు సత్తుపల్లిలో. ఇది మీ అసమర్థతనా? మీ అసమర్థతనేనా ఇది?
రెండుసార్లు కాదు, రెండుసార్లు ఇచ్చినా ఒకటేసారి కౌంటు. మొదటి 2014 కౌంటే కాదు, 2018 కౌంటు.
ఎందుకట్లా?
ఎందుకంటే 2014లో అసలు ఖమ్మం జిల్లాలో టీఆర్ఎస్ పార్టీకి సరైన స్థానమే లేదు. 18లో అప్పటికి చాలామంది లీడర్లు వచ్చిండ్రు, పార్టీ స్థాయి అప్పుడు వచ్చింది ఖమ్మం జిల్లాలో. సో రెండోసారి ఇచ్చిన టికెట్ మాత్రం నాకు ఇచ్చిన టికెటే, కానీ అప్పుడు ఉన్న లీడర్లు ఎవరు కూడా నాకు సహకరించలేదు, ఒక్క మనిషి కూడా. రెండు, అది బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతం, దాంతో నేను అక్కడ ఓడిపోవాల్సి వచ్చింది.
ఆంధ్ర బార్డర్ కాబట్టి మీకు సెట్ కాలే అంటారు.
రైట్, నేను ఓడిపోయినందుకు ఆయన తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఆయన నాకన్నా ఎక్కువ ఓట్ల మెజార్టీతో ఓడిపోయిండు. సండ్ర వెంకట వీరయ్యని తీసుకొచ్చిండు, తీసుకొస్తే అతను కూడా ఓడిపోయిండు. 30 టికెట్లు ఇచ్చిండు కేసీఆర్ 3 ఎలక్షన్లో ఖమ్మం జిల్లా వాళ్ళకి మూడే మూడే స్థానాలు గెలిచిండ్రు. అందులో ఓడిపోయింది తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు, అజయ్ మినిస్టర్ ఉన్నాడు. నాది ఇంకా పూర్తి బార్డర్, అక్కడ నేను ఎట్లా గెలుస్తా? అయినా నేను కష్టపడి 81 ప్లస్ 7,000 88,000 ఓట్లు తీసుకొచ్చిన నేను. నాకు ఒక్క లీటర్ కూడా సహకరించలేదు.
ఒక్క లీడర్ కూడా సహకరించరు. కానీ పిడమర్తి రవి అసమర్థత వల్లనే టికెట్లు ఇచ్చినా కూడా 2 సార్లు సద్వినియోగం చేసుకోలేకపోయిండు అని నేనంట. మీరేమంటారు దానికి?
గజ్వేల కేసీఆర్ ఓడిపోయిందిగా, ఆయన అసమర్థతేనా? కేసీఆర్ కామారెడ్డిలో చేసిండు, గజ్వేల చేసిండు. మరి గజ్వేల్లో ఓడిపోయింది ఆయన అసమర్థత వల్లనేనా? ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న కేసీఆర్
కామారెడ్డిలో ఓడిపోయాడు.
కామారెడ్డి ఓడిపోయిండు కదా, ఎట్లా మరి సీఎం ఆయన ఎట్లా ఓడిపోయిండు? కవితకి ఎంపీ టికెట్ ఇస్తే ఆయన ఎట్లా, ఆమె ఎట్లా ఓడిపోయింది? వాళ్ళ అసమర్థతేనా చెప్పండి?
ఓకే, ఇక్కడ మీ అసమర్థత అయితే అది వాళ్ళ కూడా అసమర్థత, అంతేనా?
ఎస్, అంతే అంతే. మరి
ఓకే, అసమర్థత వల్లే ఓడిపోయారు మీరు.
నేను అసమర్థత కాదు, వాళ్ళ ఇంట్లో పైసలు ఉంటాయి, వాళ్ళ పార్టీ, వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ డబ్బులు ఎంత కావాలంటే అంత ఖర్చు పెడతారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు మొత్తం కూడా అక్కడే అమలు జరుగుతాయి. ఏ కొత్త కాలేజ్ ఇచ్చినా అక్కడ సిరిసిల్లను నిజామాబాదో గజ్వేల్ ఇచ్చుకుంటారు. మాకేమి ఇస్తారు చెప్పండి? మాకేమి ఇవ్వరు.
రైట్. మీరు ఓడిపోయినందుకు గాను మిమ్మల్ని పిలిచి చైర్మన్ పదవి బాధ్యతలు మీకు అప్పచెప్పి రెన్యువల్ కూడా చేశారు. అయినా కూడా మీరు ఆ కట్టసి కూడా పార్టీ మీద ఎందుకు పెట్టుకోలేకపోయారు? ఆ కట్టసి కూడా పార్టీ మీద ఎందుకు పెట్టుకోలేదు?
మీరు అదే గమనిస్తాను, గుర్తుపెట్టుకోండి kranthi గారు. ఎంతసేపటి కేసీఆర్ టికెట్ ఇచ్చిన చైర్మన్ కాదు, ఒక సమైక్యవాదిని, టీఆర్ఎస్ పార్టీని కూలుద్దామని తిరిగిన వ్యక్తిని నా ప్లేస్లో నా గొంతు కోసి నువ్వు ఆయన ఎట్లా తీసుకొస్తావు చెప్పట్లేదు. నువ్వు నా గొంతు కోసింది ఈ విషయం తెలంగాణ ప్రజలకు అర్థం కావట్లేదు. సండ్ర వెంకట వీరయ్య అనే సమైక్యవాదిని నా ప్లేస్లో తీసుకొచ్చి ఎట్లా గెలిపిస్తూ ఎట్లా తీసుకుంటావు నువ్వు? నీకు ఎంత ధైర్యం అసలు? అందుకోసం తెలంగాణ ప్రజలు నేను ఓడగొట్టారు.
రైట్. మీకు ఆల్రెడీ అంటే మీరు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు, అంత ముందుకు బహుజన పార్టీలో ఉన్నారు, అంత ముందుకు కొన్ని ఉద్యమాలు చేపట్టారు, ఎప్పుడూ కూడా నిరంతర ఉద్యమకారుడిగా మీరు పనిచేస్తారు. తెలంగాణలో మీకు అంటూ మంచి పేరున్నది. అంటే సత్తుపల్లికి తీసుకురాగానే ఎందుకు అంత మనస్తాపానికి గురయ్యారు? ఇంకో స్థానం అడిగితే ఇవ్వకపోతుండేనా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అంటే?
ఆయన నేను ఉన్నత విద్యావంతుణ్ణి, నీతో పాటు పనిచేసిన నా మనోభిప్రాయాలను గౌరవించాలి కదా. నేను రవి నేను అతన్ని తెచ్చుకుంటున్నాను నాకు చెప్పాలి, నీకు పలానా స్థానం కల్పిస్తా అని చెప్పాలి. మేమైనా బానిసలమా లేదా పప్పులో కరివేపాకు అనుకుంటున్నావా? నీవు చెప్తే ఇంటానికి, నువ్వు ఇష్టం వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇంటానికి నేనేమన్నా కూలికి పోయే మాదిగోని అనుకుంటున్నావా? చదువుకున్నోని. అందుకోసమే నా సమయం వచ్చినప్పుడు నేను పోయినా.
రైట్. కానీ మీరు తప్పు నిర్ణయం తీసుకోరు, తప్పు చేసిర్రు అని చెప్పేసి మీ వెంట ఉండేటోళ్ళే కొంత బాధపడ్డారు. దీన్ని మీరు అంగీకరిస్తారా?
ఇప్పుడు బాధ అంటే ఏందో నాకు తెలుసు. నన్ను అవమానించి నా రాజకీయ ప్రస్థానాన్ని ముగింపు పలుదా నువ్వు అనుకుంటే నేను నీతో ఎట్లా ఉంటా అనుకున్నావు? నేను ఇంకోటి చూసుకుంటా. నువ్వు 88 సీట్లు వచ్చినాక నువ్వు ఎట్లా కొత్త క్యాండిడేట్లను తీసుకుంటావు? వేరే పార్టీల నుంచి తీసుకొస్తే నీ గవర్నమెంటే పోయింది కదా. ఆ 12 మందికి 10 మంది ఓడిపోయినరు. మరి ఇక నువ్వు తీసుకొని లాభేంది? పోనీ నిజంగానే కేసీఆర్కి గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి సీట్లు తక్కువైనాయి అంటే దాన్ని నేను ఒప్పుకుంటా. 88 సీట్లు వచ్చినాక మళ్ళీ 10 మంది ఎందుకండి మనకు? దానివల్లనే కదా గవర్నమెంట్ పోయింది. వాళ్ళ 12 మంది తీసుకుంటే 10 మంది ఓడిపోయారు కదా. ఆ 10 సీట్లు వస్తే వాళ్ళ గవర్నమెంట్ కదా.
సో మీరు పార్టీ నుంచి బయటకు రావడం మీరు తీసుకుంది మంచి నిర్ణయమే. పార్టీ నుంచి బయటకు రావడం మీకు మనస్ఫూర్తిగా మీరు అంగీకరించుకుని బయటకు వచ్చేసారు మీరు, అంతేనా? ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరు ఫోర్స్ చేయలే, సొంత నిర్ణయం తీసుకు.
ఏ ఇబ్బంది లేదు. ఎవరు ఫోర్స్ చేయరు. నా సొంతంగా నిర్ణయం తీసుకున్నా కేసీఆర్తో ఉండొద్దని.
Right, okay. ఇప్పుడు పిడమర్తి రవి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనుచరుడు.
అవును అవును
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనుచరుడు.
అవును.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏది చెప్తే అది పిడమర్తి రవి చేస్తాడు.